హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. ఈరోజైతే నేను ఉషోదయ సూపర్ మార్కెట్కి వెళ్తున్నాను. సో వీక్ అంతా ఇంట్లోనే ఉంటాను కాబట్టి నన్ను వీకెండ్స్ కంపల్సరీగా మా వారు బయటికి తీసుకెళ్తూ ఉంటారు. ఏమైనా సరుకులు కూరలు ఇలాంటివి అవసరమైతే అవి తీసుకుంటాము, లేదు అని అంటే జస్ట్ విండో షాపింగ్ లాగైనా సరే వెళ్తూ ఉంటాం. ఏమీ చేయకపోయినా సరే ఊరికే బండి మీద తిరుగుతూ ఉంటాం అనమాట. ఊరికనే కొంచెం ఇంట్లోనే కాకుండా కొంచెం బయట తిరగాలి అన్నట్టు. సో ఇది ఉషోదయ సూపర్ మార్కెట్ అయితే చాలా పెద్దగానే ఉందండి. మంచి స్పేషియస్గా చాలా లైట్లు వేసుకు లైట్లు వేశారు. అసలు ఎంత లైటింగ్ ఉందంటే లోపల చాలా బ్రైట్గా ఉందన్నమాట. అన్నీ కూడా చాలా బాగా కొత్త కొత్తగా తళతళలాడుతూ మెరిసిపోతూ ఉన్నాయి. సో లోపల చూపించడానికి నాకు డిస్ప్లే అయితే డ్రై ఫ్రూట్స్ డిస్ప్లే మాత్రం చాలా బాగా నచ్చింది. సూపర్ మార్కెట్లో ఈ రకంగా డిస్ప్లే నాకు చాలా బాగుంది అనిపించింది. అండ్ మిగతా అన్నీ యాజ్ యూజువల్గా మీరు చూస్తూ ఉండండి. అండ్ ఈ వారం నేను చూసిన సినిమాల గురించి నేను మాట్లాడతాను. నేను చూసిన సినిమా ఆహాలో ఒకటి వచ్చింది కదండి, limit cross level cross. So ఆ లెవెల్ క్రాస్ సినిమా అయితే నేను చూశాను. ఆ సినిమా చూసిన తర్వాత నాకు ఒక్కటే అనిపించింది అనమాట. అదేంటంటే, నువ్వు ఇంకా ఎదగాలి పార్థు, I mean ఎదగాలి ప్రియ, ఇక్కడ ఈ డైరెక్షన్లో అని మాత్రం నాకు అర్థమైంది. ఎందుకంటే ఆ సినిమా నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి మీకు ఏమైనా అర్థమైతే నాకు చెప్పండి. స్టోరీ కనుక చిన్నగా చెప్పాలి అని అంటే, హీరోయిన్ ట్రైన్లో నుంచి దూకేస్తుంది. అదొక ఎడారి ప్రాంతం. అక్కడ ఒక హీరో అనాలో ఇంకొక అతను అనాలో ఎవరు హీరోనో తెలియదు కాబట్టి సో ఒక అతను ఒక గుడిసె లాంటిది, ఒక పాక లాంటిది అట్లా వేసుకుని అక్కడ నివసిస్తూ ఉంటాడు. అతను ఒక గేట్ మాస్టర్ అనమాట. రైల్వే గేట్కి జెండా ఊపుతారు కదా, సో అతను జాబ్ చేస్తూ ఉంటాడు అక్కడ. సో హీరోయిన్ వచ్చి వాళ్ళ హస్బెండ్కి మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి, సో సైకలాజికల్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. సో అతను మంచివాడు కాడు, అతని నుంచి పారిపోయి తప్పించుకుని వచ్చేసాను అని హీరోయిన్ ఈ అబ్బాయికి చెప్తుందనమాట, గేట్ మాస్టర్ గేట్ మాస్టర్కి. So next day hero I mean heroine వాళ్ళ హస్బెండ్ వస్తాడు. సో అతను వచ్చి నా వైఫ్కే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేనే డాక్టర్ని అని చెప్తాడు. సో చెప్పిన తర్వాత హీరోయిన్ వచ్చి వాళ్ళ హస్బెండ్ని చంపేస్తుంది. చంపేసిన తర్వాత ఈ గేట్ మాస్టర్ని కూడా చంపేయాలని అనుకుంటుంది అనుకుంటే అది రివర్స్లో తనే ఆ అమ్మాయిని కూడా చంపేస్తాడు. చంపేసి ఈ డాక్టర్ ఎంతకీ ఎవరంటే హస్బెండ్ అనమాట. ఆ అమ్మాయి heroine husband doctor. So psychological problem హీరోయిన్కే ఉందని మనం అనుకోవాలి. సో ఆ అబ్బాయి మళ్ళీ యాజ్ యూజువల్గా ఆ ఎడారి ప్రాంతంలో తన గేట్ మాస్టర్ పని చేసుకుంటూ ఉంటాడు. సో that ఈ స్టోరీ. నాకేమనిపించిందంటే ఒక అత్త, ఒక మామ, ఒక అక్క, ఒక బావ, అది స్టోరీ. సో అలాగా ఒక హీరోయిన్ I mean ఒక హస్బెండ్, ఒక వైఫ్, ఒక గేట్ మాస్టర్, అది స్టోరీ. దాంట్లో ఏముందో నాకు తెలియలేదు.
నిజంగా ఆ సినిమా చూసిన తర్వాత అండి అవాక్ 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 అయ్యారా అన్నట్టుగా నేను అవాక్ అయిపోయాను అనమాట. నెక్స్ట్ ఇంకో సినిమా చూశాను, అదేంటంటే లవ్ రెడ్డి. లవ్ రెడ్డిలో హీరో హీరోయిన్ చాలా బాగా యాక్ట్ చేశారు. సో నాకైతే అంటే మంచి టచింగ్గానే అనిపించింది. మేబీ ట్వంటీస్లో ఉండే వాళ్ళకి మంచిగానే కనెక్ట్ అవ్వచ్చు love story. So hero heroine కళ్ళతోనే మంచిగా ఎక్స్ప్రెస్ చేశారు. ఇంకా ఇప్పుడు కూడా ఇలా ఈ కళ్ళతో ఎక్స్ప్రెస్ చేయగలిగే యాక్టర్స్ కూడా ఉన్నారా అనిపించింది అనమాట. ఓకే, మూవీ అయితే నాకు బాగానే అనిపించింది. క్లైమాక్స్ ఆబ్వియస్లీ సాడ్ ఎండింగ్ కాబట్టి నాకు నచ్చదు. సాడ్ ఎండింగ్ నచ్చని వాళ్ళు చూడద్దు చూడొద్దు. బట్ మామూలుగా అయితే ఓకే, నాకైతే మూవీ బాగానే ఉందనిపించిందండి. సో నేను చెప్పాను కదా, ఇవే అనమాట ప్రైజెస్ ఇలా ఉన్నాయి నేను వెళ్ళినప్పుడు. ఇప్పుడు పెరిగిపోయినాయేమో తెలియదు, because world almost one month అయిపోయింది. నేను వీడియో పోస్ట్ చేయడానికి చెప్పాను కదా, because of my health issues నేనేం చేయలేకపోయాను అనమాట. ఇప్పుడే కొంచెం మళ్ళీ ఈ కంప్లీట్గా నార్మల్ అవ్వడానికి ఇంకా టైం పట్టచ్చు, బట్ ప్రజెంట్ అయితే I'm okay. So మనకి ఎప్పుడైనా మైండ్ బాగోకపోయినా, రిలాక్సేషన్ అవ్వాలన్నా ఇలాంటి మంచిగా కంటి కంటి నిండా లైటింగ్లు ఉండే ఒక షాప్కి వెళ్ళి ఆ డిస్ప్లేలో ఉన్నవన్నీ చక్కగా అవన్నీ జిగేలు జిగేలమంటూ ఉంటే వాటిని చూసి నయనానందం అనమాట. సో కళ్ళకి ఆనందాన్ని ఇస్తూ మనసును కూడా తృప్తిపరచుకోవచ్చు. అండ్ నాకు హెల్త్ బాగలేదు హెల్త్ బాగలేదు అనే చెప్తున్నాను కదా, సో ఆ హెల్త్ బాగలేదు అనేది ఏంటో అనేది కూడా చెప్తాను. సో నాకు ఆయాసం వస్తూ ఉంటుందన్నమాట. సో ఫేస్ అంతా వాచిపోతుంది. ఫేస్ అంతా వాచిపోతే పర్వాలేదు, వా వాయడం కొంచెం అందరికీ సీజన్ బట్టి పర్వా అది ఎక్కువ మందిలోనే ఉంటుంది. బట్ నాకేంటంటే ఫేస్ అంతా కూడా నొప్పి వస్తుందన్నమాట. అంటే బుగ్గలు బుగ్గలంతా నొప్పి రావడం, జుమ్మని లాగడం, సో హెడేక్ రావడం, తల బరువు ఎక్కిపోవడం, కళ్ళు ఓపెన్ చేయలేకపోవడం, కళ్ళు చూస్తున్నప్పుడు డ్యూయల్గా కనిపించడం, అట్లనే నాలిక నాలిక అంతా పొక్కిపోయినట్టుగా అయిపోవడం. అంటే చూడటానికి కాదు, నా ఫీలింగ్ సెన్సేషన్ అనమాట. నేనేం తినలేకపోవడం, అంగిట్లో అంతా దద్దుర్లు రావడం, సో గొంతు అంతా మండిపోవడం, ఇట్లాంటి సిమ్టమ్స్ నాకు ఒక్కొక్కటిగా ఒక పాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా నాకు వస్తూ పోతూ ఉంటున్నాయి అన్నమాట. అసలు ప్రాబ్లం ఏంటి అనేది తెలీదు. సో ఆయాసానికి పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను. అలానే ఈ గొంతు ప్రాబ్లమ్స్ వీటన్నిటికీ మామూలుగా ఎండి ఎండి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళలేదులేండి, ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాలనే ఐడియా అప్పుడు రాలేదు. సో నార్మల్గా ఎండి దగ్గరికి వెళ్ళాను అనమాట. సో మళ్ళీ చేతులు కాళ్ళు అన్నీ వాసిపోతుంటే దానికి సంబంధించి కీళ్ళ నొప్పుల డాక్టర్ దగ్గరికి, అలా రొమటాలజిస్ట్ అంటారా, సో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా కం ఇదిగోండి ఈ గిన్నెలు అయితే చాలా బరువుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నా గిన్నెలు మాత్రం బాగా నచ్చినాయి అనమాట. అక్కడి నుంచి కదలలేకపోయాను. లేడీస్కి కిచెన్ ఐటమ్స్తో మంచి అటాచ్మెంట్ ఉంటుందేమో అనిపిస్తుంది నాకు.
సో నాకు అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తూనే ఉన్నాం. సో వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమీ లేదు, వాళ్ళు చేసి టెస్టులు చేస్తున్నారు, ఎంఆర్ఐ స్కానింగ్లు కానీ, బ్లడ్ టెస్ట్లు కానీ, ఎక్స్రేలు కానీ, వాళ్ళకి ఏ తోస్తే నేను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు అవి చేయించడం, ఏమీ లేదు అని చెప్పి బలానికి మందులు ఇవ్వడం, నాకేమో ప్రాబ్లమ్స్ ఏమీ తగ్గకపోవడం. సో పాస్ట్ టూ ఇయర్స్గా ఇది ఇలా జరుగుతూనే ఉందన్నమాట. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, గోధుమ రవ్వతోటి పొంగలి అనమాట. మేము పప్పు పొంగల్ అంటాము, మేబీ కొంతమంది కట్టు పొంగల్ అంటారు. బట్ కట్టు పొంగల్ కొంచెం గట్టిగా ఉంటుంది, మేము పప్పు పొంగలి కొంచెం పలచగా చేసుకుంటాం అనమాట. సో దీన్ని ఈ ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుందండి. అండ్ ఆ రోజు చేసిన వంట. సో నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలా అంటూనే ఉన్నారు. అనుకోకుండా నాకు వినాయక చవితి టూ డేస్ ముందు నుంచి చెవులో సౌండ్ రావడం స్టార్ట్ అయిపోయిందనమాట. అండ్ మనకి క్లైమేట్ కూడా తెలుసు కదండి, ఈ వరదలు అని చెప్పి విజయవాడ వరదలు రావడం, ఇక్కడ క్లైమేట్ అంతా తుఫాన్లు అది ఇది అని చెప్పి బాగా చల్లటి గాలి రావడం. సో అప్పుడు చెవులో బాగా సౌండ్ విజిలేసినట్టు సౌండ్ వస్తూ ఉంటే అప్పుడు ఈఎన్టీ దగ్గరికి వెళ్ళాలని మాకు ఐడియా వచ్చిందనమాట. వెళ్ళిన వెంటనే ఆయన చూసి ఇది ఏఎస్ఓఎం అని చెప్పి ఏదో చెప్పారు. అది గూగుల్ చేస్తే ఎక్యూట్ సూపరేటివ్ ఒటైటి ఓటైటిస్ మీడియా అని ఉందన్నమాట. సో దాని మొత్తం సారాంశం అయితే చేతులు కాళ్ళు వాయడం కానీ, ఫేస్ వాసిపోవడం కానీ, సైనస్ లాగానే సిమ్టమ్స్ అన్నీ ఉంటాయి, బట్ సైనస్ కాదు, ఇది చెవికిను ముక్కుకి మధ్యలో పార్ట్లో ఇన్ఫెక్షన్ రావడం అనమాట అని చెప్పారు డాక్టర్. సో దానికి ఇంకా నాకు ఇంకా ప్రజెంట్ ఇప్పుడు కూడా నాకు రెండు చెవుల్లో సౌండ్, ఫస్ట్ ఒక చెవులోనే వచ్చింది, తర్వాత ఇంకో చెవులో కూడా సౌండ్ స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఎప్పుడు చెవులో ఒక మధ్యలో దరువు మోగుతూనే ఉంటుంది. అండ్ సిమ్టమ్స్ అయితే చెప్పాను కదండి, మామూలుగా లేవన్నమాట, ఓ రేంజ్లో ఉంటున్నాయి. సో ఒక్కోసారి అసలు మాట రావట్లేదు, ఒక్కోసారి బాగానే వస్తుంది. ఎప్పుడు ఇప్పుడు బాగానే ఉన్నాను కదా అనుకుంటే ఈవినింగ్కి మళ్ళీ బాగోను, ఈవినింగ్ బాగానే ఉన్నాను అనుకుంటే నేను మళ్ళీ మార్నింగ్ బాగోను అనమాట. సో ఎవ్రీడే మనకి ఒక యుద్ధం చేస్తున్నట్టే మన బాడీతో మనమే మనకు తెలియకుండా. సో ఇవన్నీ పోస్ట్ కోవిడ్ అనమాట. కోవిడ్ అయితే వెళ్ళిపోయింది కానీ అండి, దాని తర్వాత అది చూపిస్తున్న చుక్కలు మాత్రం మామూలుగా లేవు. మనతో మామూలుగా ఉండదు అన్నట్టుగా ఓ రేంజ్లో ఆడేసుకుంటుందన్నమాట హెల్త్ తోటి. సో ఇవైతే వడలండి, శనగల వడలు ఫస్ట్ టైం వేసాను అనమాట. చాలా బాగా వచ్చాయి, మెత్తగా ఉన్నాయి, చక్కగా మంచిగా సాఫ్ట్గా. ఇవి వడలా అనకండి, ఇవి వడలే. <laughs> Because నాకు దాంట్లో కొంచెం బియ్యపిండి కలపచ్చంట, సో నేను కలపలేదు. సో కొంచెం షేప్ అట్లా అట్లా వచ్చాయన్నమాట, బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. Thank you, thank you for watching.